అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే బ్యాంకు ఖాతాదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మళ్ళీ అందరూ బ్యాంకుల్లో కేవైసీ అప్డేట్ చేయాలి అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి తెలిపోదాము. ఇక ఆర్థిక అవసరాలకు బ్యాంకులను ఆశ్రయిస్తుంటారు. దానికి బ్యాంకు ఖాతా అవసరం ఉంటుంది. చాలామందికి ఒకటికి మించి బ్యాంకు ఖాతాలు ఉండటం సహజం. అయితే వేరువేరు కేవైసీ పత్రాలను ఉపయోగించి ఒకే వ్యక్తి తెరిచిన పలు ఖాతాలను కనిపెట్టడానికి కేంద్రం చర్యలు తీసుకుంటుంది. దానికి అదనపు గుర్తింపులు కావాలని ప్రత్యేక కమిటీ కూడా సూచించింది. ఇకపోతే బ్యాంకు ఖాతాలను ఖాతాదారులను గుర్తించడానికి అదనపు ధృవీకరణ ప్రక్రియలను అమలు చేయనున్నారు. వినియోగదారులు సమాచారాన్ని కేవైసీ నో your customer మరింత బలోపేతం చేయడంపై బ్యాంకులు దృష్టి సారించాయి. అయితే ప్రస్తుత ఖాతాలన్నిటికీ, ముఖ్యంగా పలు ఖాతాలు లేదా జాయింట్ ఖాతాలకు ఒకే ఫోన్ నెంబర్ ఉన్న ఖాతాలకు దీనిని వర్తింపు చేయాలని భావిస్తున్నాయి. వేర్వేరు పత్రాలతో పలు ఖాతాలను తెరిచిన ఖాతాదారుల నుంచి మరిన్ని ధృవీకరణలను కోరవచ్చు. ఇక ఆర్థిక రంగంలో కేవైసీ నిబంధనను ప్రమాణీకరించడం కోసం ఆర్థిక కార్యదర్శి టీవీ సోమనాథన్ నేతృత్వంలో కేంద్రం ఒక కమిటీని గతంలోనే ఏర్పాటు చేసింది. ఇక PAN card, Aadhaar, mobile number తదితరాలను అదనపు గుర్తింపుల కింద పరిశీలిస్తున్నట్లు ఒక బ్యాంకు సీనియర్ ఎగ్జిక్యూటివ్ చెబుతున్నట్లు కొన్ని మీడియా కథనాల ద్వారా తెలిసింది. వేర్వేరు కేవైసీ పత్రాలను ఉపయోగించి ఒక వ్యక్తి తెరిచిన పలు ఖాతాలను కనిపెట్టడానికి అదనపు గుర్తింపులతో వీలవుతుందని బ్యాంకులు భావిస్తున్నట్లు తెలిసింది.